Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇండియన్ స్క్రీన్ ని సౌత్ డైరెక్టర్సే రూల్ చేస్తున్నారు. భారీ ప్రాజెక్ట్స్ తో బాక్స్ ఆఫీస్ కి బిగ్ బూస్ట్ ఇస్తున్నారు. ఈ లిస్ట్ లో ముఖ్యంగా ఐదుగురు దర్శకుల పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. మరి ఆ దర్శకులు ఇప్పుడు ఏం చేస్తున్నారు? వాళ్ళ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఎవరితో ఉండబోతున్నాయి?
పాన్ ఇండియా ట్రెండ్లో అందరి దృష్టి రాజమౌళి మీదే ఉంది. ప్రెజెంట్ మహేష్ హీరోగా గ్లోబల్ మూవీ చేస్తున్న జక్కన్న ఆ తర్వాత ఎవరితో సినిమా చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. మరోసారి తారక్ లేదా ప్రభాస్తో సినిమా ఉంటుందన్న టాక్ వినిపిస్తున్నా ఏది ఫైనల్ కాలేదు. రీసెంట్గా ఈ లీగ్లోకి ఎంట్రీ ఇచ్చిన నాగ్ అశ్విన్కి నెక్స్ట్ ప్రాజెక్ట్ లైన్లోనే ఉంది. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన నాగి ఇప్పుడు సీక్వెల్ పనుల్లో ఉన్నారు. ఆ తర్వాత ఏం చేస్తారన్నది క్లారిటీ లేదు. పుష్పతో నేషనల్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసిన సుకుమార్ తర్వాత చేయబోయే సినిమా విషయంలో ఫుల్ క్లారిటీతో ఉన్నారు. చరణ్తో చేయబోయే సినిమా కోసం ప్రీ ప్రొడక్షన్ పనులు కానిచ్చేస్తున్నారు. సౌత్ నుంచి వెళ్లి బాలీవుడ్ను రూల్ చేస్తున్న సందీప్ రెడ్డి వంగ లిస్టులో చాలా పేర్లు వినిపిస్తున్నాయి. ప్రెజెంట్ స్పిరిట్ పనుల్లో బిజీగా ఉన్న సందీప్ తర్వాత మహేష్ బాబు, చరణ్లలో ఒకరితో సినిమా చేసే ఛాన్స్ కనిపిస్తోంది. కొంతమంది బాలీవుడ్ హీరోలు కూడా సందీప్తో టచ్లో ఉన్నారు. మరో సౌత్ సెన్సేషన్ అట్లీ కూడా బిగ్ ప్రాజెక్ట్తో బిజీగా ఉన్నారు. అల్లు అర్జున్తో గ్లోబల్ మూవీ చేస్తున్న అట్లీ ఆ తర్వాత ఎవరితో సినిమా చేస్తారన్నది ప్రస్తుతానికి సస్పెన్సే. ఫోకస్ అంతా బన్నీ మూవీ మీదే పెట్టిన అట్లీ ఆ తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి ఆలోచించాలని ఫిక్స్ అయ్యారు.